ఫీల్డ్కి వెళ్ళి చూడండి, అక్కడ చెరువుల్లో మట్టి తీయకుండా, ముళ్ళకంప కొట్టకుండా, పూడికి తీయకుండా నీళ్ళు వదులుతా అంటున్నావు. ఎన్ని వదిలినావు చూడుపో, వెళ్ళండి, మీరు కూడా ప్రత్యక్షంగా ఫీల్డ్ విజిట్ చేయండి. నిజంగా ఆ చెరువులకు నీళ్ళు వచ్చినాయా? రాలే. వాళ్ళు కేవలం పేపర్ ప్రకటన కొరకు ఆయనతో చేపించుకోవడానికి, అభివృద్ధి ముసుగులో ఇబ్బంది జనాలను మభ్యపెట్టడానికి తప్ప ఇంకోటి కాదు. 100% తాగునీరు లేదు, సాగునీరు లేదు మన డోన్ నియోజకవర్గానికి. మరి దీనిపైన కూడా ఒక్కసారైనా ఆలోచించాలి కదా. ఆలోచించే ఆలోచన మనిషి కాదు ఆయన, ఆలోచించలేడు. ఎందుకంటే లాభం ఉంటేనే ఆలోచిస్తాడు. ఒక్కసారి అంగన్వాడీ టీచర్లు సమ్మె చేసేటప్పుడు అంగన్వాడీ టీచర్లు అయ్యా మా సమస్య ఉంది అని చెప్పేసి వెళ్ళి ఆయన వినతి పత్రం ఇస్తే ఎంత వెటకరంగా మాట్లాడినారు తెలుసా? నేను అక్కడే కోర్టు దగ్గర ఉన్నా, చాలామంది చూస్తూ ఉన్నారు. ఇదేమన్నా పెళ్ళి పెద్ద ఎక్కడ పడితే అక్కడ ఏనికా అని చెప్పేసి అని. అంటే సమస్య ఉన్నప్పుడు మీరు ఇంటికాడికి వస్తే ఇంటికాడ ఉన్నారు, ఆఫీస్ కాడికి వస్తే మీ యొక్క లీడర్లు ఉంటారు, వాళ్ళు మాకు తెలియదు లేకుంటే ఇంకోటి చెప్తారు. మరి ఎక్కడ మీరు అందుబాటులో ఉంటారు? ప్రజాప్రతినిధి అన్న తర్వాత ఎక్కడైనా ఎప్పుడైనా ప్రజలు అడిగే దానికి సమాధానం చెప్పే బాధ్యత మీదండి. మరి లాయర్లు ఒకరోజు పోయి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఒక్కసారి పరిశీలన చేయండి, సీఎం గారికి చెప్పండి అని చెప్పేసి అడ్వకేట్గా మా అడ్వకేట్ చాలామంది పోయి కలిశారు. కలిస్తే ఎటకారంగా ఏం చెప్తారు తెలుసా? మీ ప్రొఫెషన్ మార్చుకోండి, ఇంకా దాన్ని ఏం చేయలేం, కేంద్రంలో వచ్చింది అంటే మీ ప్రొఫెషన్ మార్చుకోండి అంటే మీరు కూడా ప్రొఫెషన్, రాజకీయ ప్రొఫెషన్ మార్చుకుంటారా? వ్యాపారవేత్తలు కాబట్టి అలాగే మాట్లాడతారు మీరు. కాబట్టి వ్యాపారవేత్తలను గెలిపించొద్దండి, ప్రజా సేవ చేసే నాయకులను గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. congress పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా congress పార్టీ డోన్ నియోజకవర్గంలో గెలవబోతుంది. ఎంపీ, ఎమ్మెల్యే ఖచ్చితంగా గెలుస్తాం. వాళ్ళు ఆర్థికంగా డబ్బులు పంచొచ్చేమో ప్రజలకు, కానీ మేము ప్రజాసేవ చేయడానికి మా congress పార్టీ కొన్ని గ్యారంటీలు ఇచ్చింది. ఆ గ్యారంటీ కార్డులలో 2 లక్షల రుణమాఫీ ఒకటి, 2 లక్షల రుణమాఫీ, తర్వాత 1,00,000 రూపాయలు మహిళా అకౌంట్లో నేరుగా వేసే బాధ్యత తీసుకుంటుంది. ఎందుకంటే ఈరోజు ధరలు పెరిగి ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి congress పార్టీ మేనిఫెస్టోలో 1,00,000 రూపాయలు మహిళా అకౌంట్లో నెలకి 8,333 రూపాయలు మహిళా అకౌంట్లో వేసే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది.